తెలుగు రాష్ట్రాల వ్యాప్తంగా వానలు దంచికొడుతున్నాయి. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న కుండపోత వానలకు వాగులు వంకలు పొంగిపొర్లుతున్నాయి. ప్రాజెక్టులు నిండుకుండలా మారాయి. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలంలోని తాలిపేరు ప్రాజెక్టుకు వరద ఉధృతి పెరిగింది. ప్రాజెక్టు ఇరవై గేట్లు ఎత్తి అరవై ఆరు పాయింట్ తొమ్మిది సున్నా సున్నా క్యూసెక్ల నీరు దిగువకు విడుదల చేశారు అధికారులు. మరోవైపు పినపాక నియోజకవర్గం వ్యాప్తంగా రెండు రోజులుగా కురుస్తున్న ఎడతెరిపి వానకు వాగులు వంకలు పొంగిపొర్లుతున్నాయి. తుమ్మల చెరువు, పేరంటాల చెరువు, పెద్దవాగు జలకలను సంతరించుకున్నాయి. భూపాలపల్లి జిల్లా మహదేవపూర్ మండలం కాళేశ్వరం ప్రాజెక్టు పరిధి మేడిగడ్డ లక్ష్మీ బ్యారేజ్లోకి అరవై వేల ఐదు వందల క్యూసెక్ల నీరు చేరినట్లు ఈఈ తిరుపతిరావు తెలిపారు. మహారాష్ట్ర, తెలంగాణ ఎగువ ప్రాంతంలో కురుస్తున్న వర్షాలకు గోదావరి ప్రాణహిత నదుల్లోకి భారీగా నీరు చేరడంతో మేడిగడ్డ బ్యారేజీ వద్దకు అరవై వేల ఐదు వందల క్యూసెక్ల నీరు చేరిందని, అంతే మొత్తంలో పూర్తి స్థాయిలో ఎనభై ఐదు గేట్లు ఎత్తివేసి దిగువకు వదిలినట్లు ఈఈ చెప్పారు. సిరిసిల్ల జిల్లా రాజరాజేశ్వర జలాశయంకు రెండు వందల ముప్పై ఆరు క్యూసెక్ల వరద నీరు వచ్చి చేరింది. జలాశయం పూర్తి స్థాయి సామర్థ్యం ఇరవై ఏడు పాయింట్ ఐదు టీఎంసీలు ఉండగా ప్రస్తుత నీటి నిల్వ ఐదు పాయింట్ ఐదు ఏడు టీఎంసీలు ఉంది. మరింత సమాచారాన్ని మా ప్రతినిధి గణేష్ అందిస్తారు. గణేష్, సిరిసిల్లలో వర్ష ప్రభావం ఎలా ఉంది?
సార్, ఆదిలాబాద్ ఆదిలాబాద్ జిల్లాలోని రెండు రోజులుగా కురుస్తున్నటువంటి భారీ వర్షాలకు వాగులు వంకలు పొంగి ప్రవహిస్తున్నాయి. చెరువులు, ప్రాజెక్టులకు జలకళ సంతరించుకుంది. కుంటాల జలపాతం, ఇటు గాయత్రి జలపాతం, ఆ ఉత్తర జలపాతానికి జలకళ సంతరించుకుంది. చాలా ప్రాంతాలలో వాగులు వంకలు పొంగి ప్రవహించడంతో స్థానిక గ్రామాలకు రాకపోకలు నిలిపివేయబడ్డాయి. అయితే భీంపూర్ మండలంలోని ఆ వాగు ఉధృతంగా ప్రవహించడంతో సుమారుగా ఇరవై గ్రామాల ప్రజలకు అంతరాయం ఏర్పడింది. జిల్లాలోని ఏజెన్సీ ప్రాంతాలలో ఆ తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు ప్రజలు. అయితే ఇదివరకే వాతావరణ శాఖ ఇంకా రెండు రోజుల పాటు భారీ వర్షాలు ఉన్న నేపథ్యంలో ఎవరు కూడా అవసరమైతే తప్ప బయట నుంచి బయటకు రావద్దని చెప్పేసి ఆ జిల్లా యంత్రాంగం అయితే కోరుతుంది. ప్రజలను ఎక్కడికక్కడ అప్రమత్తం చేస్తున్నారు. ప్రాజెక్టులకు ఆ ఇన్ఫ్లో వచ్చి చేరడంతో ప్రాజెక్టు ప్రాంతాల్లో ఉన్నటువంటి గ్రామాలు ఏవైతే ఉన్నాయో ఆ గ్రామాల్లోని ప్రజలను పూర్తిగా అప్రమత్తం చేశారు. ఇటు కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలో కూడా ఆ ఏజెన్సీ ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలు వాగులు ఉప్పొంగి ప్రవహించడంతో ఇటు రాకపోకలకు చాలా అంతరాయం ఏర్పడింది ఏర్పడుతుంది. ఇటు బొగ్గు ఉత్పత్తి కూడా ఇక్కడ ఆ బెల్లం బెల్లంపల్లి రీజనల్ పరిధిలో ఉన్నటువంటి ఓపెన్ కాస్ట్ ప్రాజెక్టులో బొగ్గు ఉత్పత్తి నిలిపి నిలిపివేయబడ్డది. ఆ సుమారుగా ఇక్కడ ఆ గత రెండు రోజుల నుంచి వర్షం కురవడంతో పూర్తిగా బొగ్గు ఉత్పత్తి అయితే నిలిపి నిలిపివేశారు. తీరా మొత్తం పూర్తిగా ఈ యొక్క వర్షం అయితే తగ్గిన తర్వాత బొగ్గు ఉత్పత్తులు అనేటువంటివి కొనసాగుతాయని చెప్పేసి అధికారులు అయితే తెలియజేస్తున్నారు. ప్రస్తుతం అయితే ఆ ఇక్కడ ఇంకా రెండు రోజుల పాటు భారీ వర్షాల నేపథ్యంలో పూర్తిగా ఈ ప్రాంతాలలోని, ముఖ్యంగా ఏజెన్సీ ప్రాంతాలలోని గిరిజనులు వాగులు వంకలు దాటి ఇటు బయటకు రావద్దని చెప్పేసి ఆ కోరుతున్నటువంటి పరిస్థితి.
Right, thank you Ganesh. Mahabubnagar జిల్లా జూరాల ప్రాజెక్టుకు భారీగా వరద నీరు చేరుతోంది. భారీ వర్షాల కారణంగా ప్రాజెక్టుకు వరద నీరు చేరడంతో ఐదు గేట్లు ఎత్తివేశారు అధికారులు. ఇన్ఫ్లో డెబ్బై వేల క్యూసెక్లు ఉండగా అవుట్ఫ్లో యాభై ఆరు వేల ఎనిమిది వందల అరవై ఐదు క్యూసెక్లుగా ఉంది. ప్రస్తుతం నీటి నిల్వ ఏడు పాయింట్ నాలుగు తొమ్మిది ఎనిమిది టీఎంసీలు ఉంది. ఎగువ దిగువ జూరాల జల విద్యుత్ కేంద్రాలలో పది యూనిట్లలో మూడు వందల తొంభై ఐదు మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి కొనసాగుతుంది. నంద్యాల జిల్లా శ్రీశైలం ప్రాజెక్టు నీటి నిల్వ ఎనిమిది వందల ఆరు పాయింట్ ఎనిమిది సున్నా అడుగులు ఉండగా పూర్తి నీటి నిల్వ ఎనిమిది వందల ఎనభై ఐదు అడుగులుగా ఉంది. ఎడమగట్టు విద్యుత్ కేంద్రం విద్యుత్ ఉత్పత్తి పేరుతో మూడు పాయింట్ ఒకటి ఐదు ఎనిమిది క్యూసెక్కుల నీరు సాగర్ జలాశయానికి విడుదల చేశారు.
ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం మండలం ఎర్రకాలువ ప్రాజెక్టుకు వరద నీరు వచ్చి చేరుతోంది. ప్రస్తుతం జలాశయం వరద రీడింగ్ ఎనభై రెండు పాయింట్ రెండు సున్నా మీటర్లు ఉంది. జలాశయం పూర్తిస్థాయి సామర్థ్యం ఎనభై మూడు పాయింట్ ఐదు సున్నా మీటర్లు. ఇన్ఫ్లో పన్నెండు వేల ఐదు వందల ఇరవై ఐదు క్యూసెక్కులు ఉండగా అవుట్ఫ్లో పన్నెండు వేల రెండు వందల తొంభై రెండు క్యూసెక్కులుగా ఉంది. అల్లూరి సీతారామరాజు జిల్లాలో మూడు రోజుల నుంచి కురుస్తున్న భారీ వర్షాలకు చింతూరు ఏజెన్సీలోని గిరిజన గ్రామాలు, రహదారులు వరద నీటిలో చిక్కుకున్నాయి. సుమారు యాభై గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. వాగులు, వంకలు ఉధృతంగా ప్రవహించడంతో శబరి గోదావరి నదికి భారీగా వరద నీరు పడుతుంది. చింతూరు మండలంలోని కయగురు బ్రిడ్జిపై నుండి వరద నీరు ప్రవహిస్తుంది. లోతట్టు గ్రామాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు హెచ్చరికలు హెచ్చరిస్తూ పర్యవేక్షిస్తున్నారు. ఏలూరు జిల్లా వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. దీనికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి సతీష్ అందిస్తారు. సతీష్, ఏలూరు జిల్లాలో వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. మరోవైపు ఎర్రకాలువ కూడా పొంగి ప్రవహిస్తున్నట్టుగా తెలుస్తుంది. పూర్తి సమాచారం ఏంటి?
Thank you. ఏలూరులో పశ్చిమ గోదావరి ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో భారీగా కురుస్తున్న వర్షాల కారణంగా ఇక్కడ ఎర్రకాలువ ఎర్రకాలువకు చాలా విపరీతంగా ఫ్లోట్ ఏర్పడిందని చెప్పవచ్చు. ఎర్రకాలువను ఆనుకుని ఉన్న నల్లజర్ల మండలం తాడేపల్లిగూడెం, అలాగే నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా అయిన నిడదవోలు మండలాల్లో కూడా ముంపు ఎర్రకాలువకు ఎక్కువగా ముంపు ఏర్పడుతుందని చెప్పవచ్చు. అలాగే ఇప్పుడు ఇక్కడ ఏవైతే పంట పొలాలు ఉన్నాయో మొత్తాన్ని కూడా చెరువులు మించి చెరువులు మించి ఉన్నట్టుగా ఇక్కడ మనం విజువల్స్ లో కూడా చూస్తున్నాము. కాకపోతే ఇక్కడ మొత్తం ప్రతి చేను కూడా వరద నీటిలో మునిగి ఉన్నది. అలాగే తోటలు, పామాయిల్ తోటలు, కొబ్బరి తోటలు, కోకో తోటలు ఇవన్నీ కూడా చెరువు వరదలకు మొత్తం మునిగినాయని చెప్పవచ్చు. అలాగే ఇప్పుడు దువ్వ దగ్గర దువ్వ దగ్గర ఉన్న వయ్యేరు గట్టు మొత్తం పైనుంచి వాటర్ ఎర్రకాల వాటర్ రావడంతో దువ్వ దగ్గరలో ఉన్న వయ్యేరు గట్టు కూడా అంచులు అంచులు బరాబరిగా వాటర్ వెళ్ళటం అనేది కిందకి జరుగుతుంది. ఏమైనా సరే ఈ వాతావరణం ఈ నైట్ కనుక ఈ వాతావరణం వర్షాలు ఇలాగే ఉంటే కనుక ఇక్కడ మొదటి ప్రమాద హెచ్చరికలు కూడా ఇవ్వచ్చు అని చెప్పవచ్చు. అది పశ్చిమ గోదావరి జిల్లాలో ఈ రోజు కూడా వాతావరణం కూడా వర్షాలతోనే ఉన్నది. ఎక్కడ కూడా వాతావరణం అనుకూలంగా ఎంచుకోవడంతో అధికారులు ఎక్కడికక్కడ అప్రమత్తం చేస్తున్నారు. అలా నల్లజర్ల మండలంలో ఇవాళ ప్రశాంతి కలెక్టర్ ప్రశాంతి కూడా అక్కడికి నల్లజర్ల ముంపు ప్రాంతాలకు రావడం జరిగింది. అధికారులు కొద్దిగా నిర్లక్ష్యంగా ఉన్నారని చెప్పి వాళ్ళు అధికారుల మీద కూడా సీరియస్ గా యాక్షన్ కూడా ఇవాళ తూర్పు గోదావరి జిల్లా కలెక్టర్ ప్రశాంతి కూడా సీరియస్ యాక్షన్ తీసుకుందని చెప్పవచ్చు. ఆ నల్లజర్ల దగ్గర నల్లజర్ల మండలం నల్లజర్ల తాడేపల్లిగూడెం ఏదైతే ఉందో నవాబ్పాలెం మొత్తం ఏరియాలన్నీ కూడా మొత్తం పొలాలన్నీ నీట మునిగాయి. అలాగే మొత్తం చెరువులు అంటే చెరువులు మించి మొత్తం పొలాలు పై కనుచూపు మేరకు వాటరే తప్ప ఇక్కడ ఏమీ కూడా పొరపాటు లేదు. రైతులు కూడా చాలా ఆందోళన పరిస్థితిలో ఉన్నారని చెప్పవచ్చు.
సతీష్, అధికారులు పరిస్థితిని ఎప్పటికప్పుడు సమీక్షిస్తున్నారా? అలాగే లోతట్టు ప్రాంతాల వారికి హెచ్చరికలు జారీ చేశారా? వాళ్ళకి సహాయ సహకారాలు అందిస్తున్నారా?
అంటే అధికారులు కొన్ని ఏరియాలు అంటే కొన్ని చోట్ల బాగానే అప్రమత్తంగా ఉంటున్నారు. అంటే నల్లజర్ల మండలంలో అయితే అధికారులు కొంచెం ఆ అశ్రద్ధ అసమానత ఉన్నారని చెప్పి ఇవాళ కలెక్టర్ అయితే వాళ్ళ మీద సీరియస్ అవ్వడం జరిగింది. ఇది వరద ప్రభావం, ఇది మీరు ఎలా ఎలాగ మామూలుగా ఊరుకోవడం ఎలాగని చెప్పి వాళ్ళ మీద గట్టిగా ఇవాళ ఇప్పుడు గంట ముందే కూడా సీరియస్ అవ్వడం జరిగింది. కాకపోతే ఏంటంటే ఎవరైతే పొలాలు అదే ఇల్లులు వర్షాల్లో తడిసి మొత్తం చాలా ఇబ్బందులు పడుతున్నారు. వాళ్ళకి కావాల్సిన ఏంటి అనేది చూసుకోవడానికి మీరు యంత్రాంగం మీరు ఎందుకు మీరు ఇంకా ఎదురుకెళ్ళలేదని చెప్పి కలెక్టర్ ప్రశాంతి అయితే ఇవాళ గట్టిగా సీరియస్ అవ్వడం జరిగింది.
Right, thank you Satish.